Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వెనెజువెలా ఒకప్పుడు లాటిన్ అమెరికాలో అత్యంత సంపన్న దేశం, ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలు ఉన్న దేశంగా పేరొందిన వెనెజువెలా నేడు ఆకలి, అంధకారం, భయం, రాజకీయ అనిశ్చితితో వణికిపోతోంది. ఆహారం కోసం బారులు తీరిన ప్రజలు, మందుల కోసం అలమటిస్తున్న కుటుంబాలు, కరెంటు లేక అంధకారంలో మగ్గుతున్న నగరాలు, ఇవన్నీ నేటి వెనిజులా యొక్క దయనీయ చిత్రీకరణ. ఈ పరిస్థితుల మధ్య అమెరికా ఆకస్మికంగా జరిపిన సైనిక దాడులు ప్రపంచాన్ని షాక్కి గురిచేశాయి. ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా సైన్యం బంధించి న్యూయార్క్ తరలించింది అన్న వార్త అంతర్జాతీయ రాజకీయాల్లో భారీ ప్రకంపనలు సృష్టించింది. కారకస్ నగరంలో వరుస పేలుళ్లు, కీలక మౌలిక సదుపాయాల ధ్వంసం, విద్యుత్ గ్రిడ్లు పూర్తిగా కుప్పకూలడం వల్ల వెనిజులా అక్షరాల అంధకారంలోకి జారుకుంది. అయితే ఈ సంఘటనలో ప్రపంచాన్ని అత్యంత ఆశ్చర్యానికి గురి చేసినటువంటి విషయం ఒకటే. తమ దేశాధ్యక్షుడిని మరో దేశం బంధించిన వెనిజులా ప్రజల్లో పెద్ద వర్గం తిరుగుబాటు చేయలేదు, ఆగ్రహం వ్యక్తం చేయలేదు. కాకపోతే వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకున్నారు, స్వేచ్ఛ వచ్చింది అంటూ నినాదాలు చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి కృతజ్ఞతలు కూడా చెప్పారు. అసలు వెనిజులాలో ఏం జరిగింది? నికోలస్ మదురో పాలన ప్రజలను ఈ స్థాయికి ఎందుకు తీసుకొచ్చింది? అమెరికా నిజంగానే డ్రగ్ మాఫియాను అరికట్టేందుకే జోక్యం చేసుకుందా, లేక ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలే అసలు కారణమా? ఈ కథనం వెనిజులా రాజకీయ సంక్షోభం వెనుక ఉన్న అసలు నిజాలను మీ ముందుంచే ప్రయత్నం. అమెరికా దాడులు, అంధకారంలోకి జారిన వెనిజులా. అమెరికా జరిపిన ఆకస్మిక మెరుపుదాడులతో వెనిజులా ఒక్కసారిగా స్తంభించిపోయింది. రాజధాని కారకస్తో పాటు పలు నగరాల్లో శనివారం తెల్లవారుజామున ఏడు చోట్ల భారీ పేలుళ్లు సంభవించాయి. ముఖ్యంగా విద్యుదుత్పత్తి కేంద్రాలు, పవర్ గ్రిడ్లు, కమ్యూనికేషన్ టవర్స్ లక్ష్యంగా ఈ దాడులు జరిగాయి. దీంతో దేశవ్యాప్తంగా విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. కారకస్ నగరం మొత్తం అంధకారంలోకి వెళ్ళిపోయింది. కరెంట్ లేకపోవడంతో మొబైల్ నెట్వర్క్లు, ఇంటర్నెట్ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. ప్రజలు కూడా తమ కుటుంబ సభ్యులతో మాట్లాడలేని పరిస్థితి ఏర్పడింది. సూపర్ మార్కెట్లు, షాపింగ్ మాల్స్ అన్నీ మూతపడ్డాయి. తెరిచి ఉన్న కొద్ది చిన్న దుకాణాల ముందు ఐదు వందల నుంచి ఆరు వందల మంది వరకు బారులు తీరారు. ఆహారం కోసం గంటల తరబడి నిలబడాల్సిన పరిస్థితి. ముఖ్యంగా బ్రెడ్ షాపులు, ఫార్మసీల వద్ద జనసందోహం భారీగా కనిపించింది. కారకస్లో నివసిస్తున్న భారత సంతతికి చెందిన సునీల్ మల్హోత్రా ఇక్కడ మీడియాతో మాట్లాడుతూ, ఇక్కడ పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. కరెంటు లేదు, నీరు లేదు, ఆహారం దొరకడం లేదు. ప్రజలు బయటికి రావాలంటేనే భయపడుతున్నారు అని తెలిపారు. అమెరికా దాడుల్లో కారకస్ అంతర్జాతీయ విమానాశ్రయం కూడా దెబ్బతింది. దీంతో రాజధానికి వంద కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి వైమానిక ప్రయాణాలు లేకుండా పోయాయి. ప్రజా రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించింది. బస్సులు, రైళ్లు, టాక్సీలు అన్నీ నిలిచిపోయాయి. ఫోన్ ఛార్జింగ్ కోసం ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కొందరు అక్రమంగా విద్యుత్ స్తంభాల నుంచి వైర్లు లాగి ఛార్జింగ్ వ్యాపారం ప్రారంభించేశారు. కొద్దిపాటి బ్యాటరీ కోసం కూడా ప్రజలు భారీ మొత్తాలు చెల్లించాల్సి వస్తుంది. ఈ పరిస్థితుల్లో వెనిజులాలోని భారతీయుల భద్రత కోసం భారత ఎంబసీ వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి సూచనలు కూడా జారీ చేస్తుంది. కానీ స్థానిక ప్రభుత్వం నుంచి మాత్రం ఎలాంటి స్పష్టమైన సమాచారం లేదు. అధికారులు కూడా పూర్తిగా అనిశ్చితిలో ఉన్నారు. నికోలస్ మదురో పాలన, ఆర్థిక పతనం, ప్రజల ఆగ్రహం. నికోలస్ మదురో రెండు వేల పదమూడు నుంచి వెనిజులా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. హ్యూగో చావేజ్ తర్వాత అధికారంలోకి వచ్చిన మదురో మొదట్లో ప్రజల మద్దతు పొందిన కాలక్రమేణా తన పాలనతో దేశాన్ని తీవ్ర ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేశారన్న ఆరోపణలు ఎదుర్కొన్నారు. మదురో పాలనలో వెనిజులా ప్రపంచంలోనే అత్యధిక ద్రవ్యోల్బణం నమోదు చేసిన దేశంగా మారింది. కరెన్సీ విలువ పూర్తిగా పడిపోయింది. ఒక దశలో ఒక లీటర్ పాలు వేల రూపాయలకు అమ్ముడయ్యాయి. బ్రెడ్ ధరలు వేలల్లోకి వెళ్ళిపోయాయి. ఒక కిలో మాంసం కొనాలంటే లక్షల బొలివర్లు చెల్లించాల్సి వచ్చేది. కనీస వేతనం ఒక డాలర్ కంటే తక్కువగా మారిపోయింది. ప్రజలు రోజువారీ అవసరాల కోసం సమాంతర మార్కెట్పై ఆధారపడాల్సి వచ్చింది. ప్రభుత్వ రేటుకు డాలర్లు దొరకక బ్లాక్ మార్కెట్ విపరీతంగా పెరిగిపోయింది. ఫలితంగా ధరలు రోజు రోజుకి పెరిగిపోయాయి. ఈ పరిస్థితులను తట్టుకోలేక రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు దాదాపు ఎనభై లక్షల మంది వెనిజులా ప్రజలు దేశం విడిచి వలస వెళ్లారు. లాటిన్ అమెరికా చరిత్రలోనే ఇది అతిపెద్ద వలస సంక్షోభంగా మారింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అధ్యక్ష ఎన్నికలు మరింత వివాదాలకి దారితీశాయి. ప్రతిపక్షాలు తమ అభ్యర్థి ఎడ్మండో గోన్జాలెస్ గెలిచాడని చెబుతుండగా మదురో తనను తాను విజేతగా ప్రకటించుకున్నారు. ప్రధాన ప్రతిపక్ష నాయకురాలు మరియా కొరీనా మచాడోపై ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం కూడా విధించారు. ఈ చర్యలు మదురోను ఎలక్టోరల్ డిక్టేటర్గా ముద్రవేసేలా చేశాయి. ప్రజాస్వామ్య హక్కులు హరించబడ్డాయి అన్న ఆగ్రహం ప్రజల్లో విపరీతంగా పెరిగింది. అమెరికా ఆరోపణలు, డ్రగ్ ట్రాఫికింగ్ జోక్యం. ఇక అమెరికా నికోలస్ మదురోపై తీవ్రమైన ఆరోపణలు చేస్తోంది. వెనిజువెలా డ్రగ్ కార్టల్స్తో మదురోకు సత్సంబంధాలున్నాయని, అంతర్జాతీయ మాదక ద్రవ్య రవాణాకు ఆయన నాయకత్వం వహిస్తున్నారని ఆరోపిస్తోంది. డొనాల్డ్ ట్రంప్ పలుమార్లు అమెరికాలో పెరుగుతున్న ఫెంటానిల్, కొకైన్ సరఫరాకు వెనిజులానే కారణం అని వ్యాఖ్యానించారు. మదురోను నార్కో టెర్రరిస్ట్గా అభివర్ణించారు. ఈ ఆరోపణలపై అమెరికా న్యాయస్థానాల్లో కేసులు కూడా నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే డ్రగ్ ట్రాఫికింగ్ను అరికట్టడం, అమెరికా జాతీయ భద్రతను కాపాడడం కోసం వెనిజులాపై సైనిక చర్యలు తప్పనిసరయ్యాయని అమెరికా వాదిస్తోంది. అయితే వెనిజులా ప్రభుత్వం మాత్రం ఈ ఆరోపణలను ఖండిస్తోంది. అమెరికా అసలు లక్ష్యం మా చమురు నిల్వలే అని ఆరోపిస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలు వెనిజులాలో ఉండడమే ఈ జోక్యానికి కారణమని చెబుతోంది. ప్రజలు ఎందుకు సంబరాలు చేసుకున్నారు? అమెరికా మదురోను బంధించిన తర్వాత వెనిజులా వీధుల్లో కనిపించిన దృశ్యాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. ప్రజలు డాన్సులు చేశారు, స్వేచ్ఛ వచ్చింది అంటూ నినాదాలు చేశారు.
ట్రంప్కు thanks చెప్పారు. దీనికి ప్రధాన కారణం మదురో పాలనపై ప్రజల్లో పేరుకుపోయిన తీవ్రమైన అసంతృప్తి. ఆకలి, పేదరికం, నిరుద్యోగం, రాజకీయ అణిచివేత ఇవన్నీ ప్రజలను విసిగించాయి. ఏ మార్పు వచ్చినా సరే అన్న స్థితికి వెనిజువలా ప్రజలు చేరుకున్నారు. ఇక ప్రతిపక్ష నాయకురాలు మారియా కొరీనా మచాడో కూడా అమెరికా చర్యను స్వాగతించారు. మా దేశానికి స్వేచ్ఛ తిరిగి వచ్చింది అంటూ ట్వీట్ చేశారు. రాజకీయ ఖైదీల విడుదల, ప్రజాస్వామ్య పునరుద్ధరణకు ఇది ఆరంభమని చెప్పారు. గ్లోబల్ మార్కెట్లు భారత్పై ప్రభావం. వెనిజువెలా సంక్షోభం అంతర్జాతీయ మార్కెట్లపై కూడా ప్రభావం చూపుతోంది. ముడి చమురు, బంగారం, వెండి ధరలు పెరిగే అవకాశాలున్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. గోల్డ్ ఔన్స్ ధర నాలుగు వేల మూడు వందల ఎనభై డాలర్లు, వెండి ఎనభై డాలర్ల వరకు చేరవచ్చని చెప్తున్నారు. ఇక భారత మార్కెట్లో బంగారం పది గ్రాములు ఒక లక్ష నలభై వేలు, వెండి కిలో రెండు లక్షల నలభై ఐదు వేలకు వరకు వెళ్లే అవకాశం ఉందని అంచనా. ఇక భారతదేశానికి వెనిజువెలా కీలక వ్యూహాత్మక భాగస్వామి. ఓఎన్జీసీ, విదేశీ Indian Oil, Reliance, Nayara Energy వంటి సంస్థలు అక్కడ భారీగా పెట్టుబడులు పెట్టాయి. ఫార్మా రంగంలో సన్ఫార్మా, సిప్లా కీలక పాత్ర పోషిస్తున్నాయి. ప్రస్తుత రాజకీయ అస్థిరత భారత్కు ఆందోళన కలిగిస్తోంది. వెనిజువెలా ఈరోజు చారిత్రాత్మక మలుపులో నిలిచింది. ఒక దేశాధ్యక్షుడిని మరొక దేశం బంధించినప్పుడు ప్రజలు సంబరాలు చేసుకోవడం అనేది ప్రపంచ రాజకీయాల్లో చాలా అరుదైనటువంటి ఘటన. ఇది ఒక్క నికోలస్ మదురో పతనం మాత్రమే కాదు, ఇది ప్రజల ఆకలి, అసంతృప్తి ఎంత తీవ్రమైన నియంత పతనాన్ని కూడా స్వాగతిస్తారో చూపించే ఒక స్పష్టమైనటువంటి ఉదాహరణ. అమెరికా జోక్యం వెనిజులాకు కొత్త ఆశగా మారుతుందా, లేక చమురు కోసం జరిగిన మరో సామ్రాజ్యవాద చర్యగా మిగిలిపోతుందా? అమెరికా కంపెనీలు అక్కడి చమురు రంగంలోకి ప్రవేశిస్తే దేశానికి ఆర్థిక పునరుజ్జీవం వస్తుందా, లేక మరోసారి విదేశీ ఆధిపత్యంలోకి జారిపోతుందా? ఈ ప్రశ్నలకి సమాధానం కాలమే చెప్పాలి. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టం: ప్రజాస్వామ్యం, పారదర్శక పాలన లేకుండా ఎంతటి సంపద ఉన్నా ఆ దేశం పతనమవుతుంది. వెనిజువెలా కథ ప్రపంచ నాయకులకు ఒక హెచ్చరిక. ఆకలిని, ప్రజల బాధను ఎక్కువ కాలం అణిచివేయడం అసాధ్యం. వెనిజువెలా ఇప్పుడు ఆశ, భయం, అనిశ్చితి మధ్య నిలబడి ఉంది. ఇది నిజంగా కొత్త ప్రయాణానికి ఆరంభమా, లేక మరో సంక్షోభానికి నాందా? ప్రపంచం మొత్తం ఉత్కంఠతో చూస్తోంది. ఇది వెనిజులా కథ మాత్రమే కాదు, ఇది ప్రపంచానికి ఒక బలమైన గుణపాఠం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.